అమెరికా ఫ్రీజర్గా మారింది. చాలా ప్రాంతాలు గడ్డ కట్టుకుంటున్నాయి. మంచు తుఫాన్ ఎఫెక్ట్ అమెరికాపై అంతకంతకు పెరుగుతోంది తప్ప తగ్గడం లేదు. దీంతో ప్రజలు బయటకు రావడానికి భయపడిపోతున్నారు.
ఎముకలు కొరికే చలి ఎలా ఉంటుందో అమెరికన్లు అనుభవిస్తున్నారు. అమెరికాలోని ఈశాన్య రాష్ట్రాలను మంచు తుఫాన్ తాకింది. దీంతో చాలా చోట్ల రోడ్లపై భారీగా హిమపాతం నమోదైంది. చలిగాలులు వణికిస్తున్నాయి. దక్షిణ అయోవాలో ఏకంగా ఇరవై సెంటీమీటర్ల మేర మంచు కురిసింది. తుఫాన్ ప్రభావంతో విమాన రాకపోకలకు అంతరాయం ఏర్పడుతోంది. మంచు తుఫాన్ కారణంగా చాలా ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. హైవేలన్నీ మంచుతో నిండిపోవడంతో ఆ మంచును తొలగించే పనిలో అధికార యంత్రాంగం బిజీగా ఉంది. పలు రాష్ట్రాల్లో ప్రభుత్వం ఎమర్జెన్సీ ప్రకటించింది. రోడ్ల మీద నిలుపున్న కార్లు మంచులో కూరుకుపోయాయి. మంచు కారణంగా రోడ్ల మీద ప్రయాణాలు కష్టతరంగా మారాయి. ఈ మంచు కారణంగా కొన్ని ప్రాంతాల్లో పొగమంచు కమ్మేయడంతో రోడ్డు ప్రమాదాలు కూడా జరిగాయి. టెక్సాస్, లూసియానా, అలబామా, దక్షిణ కరోలినా, జార్జియా, ఫ్లోరిడా తదితర రాష్ట్రాల్లో మంచు విపరీతంగా కురుస్తోంది. ఓవైపు జనాలు ఈ మంచు తుఫాన్తో ఇబ్బంది పడుతుంటే జంతువులు మాత్రం మంచును ఆస్వాదిస్తూ కనిపించాయి. ఓ జూలో జంతువులు మంచును ఆస్వాదిస్తూ ఆటలాడాయి.